ప్రారంభంలోనే ఏప్రిల్ మాసంలోనే చాలా ఇక్కడి నుంచి చాలా అద్భుతంగా ఉండబోతుంది వృషభరాశి వాళ్ళకి. ఎప్పటిదాకా అంటే రాబోయే ఒక 10 సంవత్సరాల దాకా ఈ వృషభరాశి వాళ్ళకి తిరుగులేదు అని చెప్పవచ్చు. ఎందుకంటే కలియుగంలో ఈ యొక్క జాతక భాగంలో శని ప్రభావం వల్ల ప్రతి వ్యక్తి కూడా ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇక్కడి నుంచి రాబోయే 10 ఏళ్ల వరకు ఈ వృషభరాశి వాళ్ళకి తిరుగులేదు అని చెప్పవచ్చు. అంటే వీళ్ళ జీవితకాలంలో ఈ సమయం మొత్తం కూడా ఎంతో ఉచ్చస్థితి అని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడి నుంచి ఏ ప్రయత్నం చేసినా ఎటువంటి పనులు చేసినా మొత్తం అనుకూలంగా ఉండబోతుంది ఈ యొక్క వృషభరాశి వాళ్ళకి. ఈ వృషభరాశి వాళ్ళకి ప్రధానంగా జన్మ లగ్నంలో గురుడు ఉండటం చాలా విశేషం. ఈ గురుగ్రహ స్థితి వల్ల ఈ వృషభరాశి వాళ్ళకి సంతానపరంగా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడి నుంచి పిల్లలు ఎంతో వృద్ధిలోకి వస్తారు. మరి పిల్లల భవిష్యత్ అనేది పిల్లల చేతికి రావడం, పిల్లల తరపు నుంచి ఆదాయం వీళ్ళు అనుభవించడం కానీ, పిల్లలు అనుకున్నటువంటి గోల్స్ రీచ్ అవ్వడం కానీ ఈ మాసం నుంచి ప్రారంభమవుతుంది.